Welcome to TV15 news. Jangareddygudem మండలం మైసన్నగూడెం గ్రామానికి చెందిన చెన్నాపట్నం వెంకటేశ్వరరావు తమ కుటుంబంపై తమ గ్రామానికి చెందిన పులపాకుల ధర్మారావు, గొల్లపల్లి రమేష్, ఎంపీటీసీ భర్త నూనె పల్లారావు, ఉండ్రాజవరపు శ్రేణు అనేవారు అధికార దాహంతో అధికారులని అడ్డం పెట్టుకుని గత 70 సంవత్సరాలుగా నివసిస్తూ చిరు వ్యాపారంతో తమ కుటుంబాన్ని పోషించుకుంటున్న తమపై నిరంతరం పోలీసుల కేసులు పెడుతూ పంచాయతీ కార్యదర్శి మరియు మండల పీఆర్టీఓ తదితర అధికారులతో నోటీసులు ఇప్పించి భయభ్రాంతులకు గురిచేస్తూ తమ కుటుంబాన్ని మానసిక ఇబ్బందులు పెడుతున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్కి తమకు ఉన్నటువంటి ఆధారాలు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు తదితర ఆధారాలను చూపించినప్పటికీ, హైకోర్టును సంప్రదించినప్పటికీ చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తూ తమ ఇచ్చే నోటీసులను ముందుగానే ఇచ్చినట్లు తప్పు తారీఖు వేసి తమని అనేక ఇబ్బందులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు.
ఓకే. అన్నయ్య పడుతుంది.
కొట్టు పడుతుందా?
ఎడగా నుంచి పర్లే.
పర్లే పర్లే.
ఆపనా? స్టార్ట్.
చేసేసి.
ఏలూరు జిల్లా మండలం అండి మాది, జంగారెడ్డి మండలం, మైసూరు గ్రామం అండి మాది. చెన్నాపట్నం దుర్గారావు తాలూకా. మా తాత చెన్నాపట్నం మావులి గారు, మా మామ చెన్నాపట్నం సత్తమ్మ. మేము 70 సంవత్సరాల నుంచి ఇక్కడే సహజీవనం గడుపుకుంటూ ఇక్కడే బతుకుతున్నామండి. ఇది స్థలం వచ్చి గ్రామ కంటలం భూమి అండి. 10 ఎకరాల 70 సెంట్లు, 10 ఎకరాల 70 సెంట్లు అండి. ఈ స్థలంలో అప్పటి నుంచి మేము ఇక్కడే పూర్వం నుంచి చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని పూర్వం నుంచి మా జీవనం అంతా గడుపుతున్నామండి. ఇంకా మా కుటుంబంలో ఇంకా 6 ఉన్నారండి. మొత్తం 10 మంది సభ్యులండి. మేము కొంతమంది మమ్మల్ని రాజకీయ పరంగా ఇక్కడ ఈ స్థలం ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చుకుంటా స్పందనలో పోలీస్ కేసులు పెట్టుకుంటా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. మేము ఎవరితో చెప్పుకోలేక ఒక భయభ్రాంతులతో చచ్చిపోవాలనే నిర్ణయంతో ఏం చేయాలో తెలియక మీకు విన్నపం చేసుకుంటున్నామండి. మేము రజకులమండి, నిరుపేద కుటుంబం. బట్టలు ఉతుక్కుని చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని చిరు వ్యాపారం చేసుకుంటున్నామండి. కొంతమంది రాజకీయ పరంగా మమ్మల్ని వ్యక్తులు ఎవరనగా గొల్లపల్లి రమేష్, గొల్లపల్లి తాతాలు, ఎంపీటీసీ గారు, అలాగే పులపాకుల ధర్మరాజు గారు,
జానకి.
ఇంకా ఇలాగ చాలామంది కొందరు వ్యక్తులు మమ్మల్ని భయభ్రాంతులు చేసి పంచాయతీ వారు ఆధ్వర్యంలో మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ మాకు నోటీసులు ఇప్పించుకుంటూ మమ్మల్ని ఈ స్థలం నుంచి ఖాళీ చేయాలని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. మీరు మాకు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మా కుటుంబ సభ్యులు ఏదో ఒకటి ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయంతో మేము ఉన్నామండి. మేము 70 సంవత్సరాలుగా ఈ స్థలంలో బతికే ఉంటున్నామండి. మీరే మాకు న్యాయం చేయాలండి.